ఈ వీడియోలో మనకి ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ hf ఆవులు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. చూసుకోవచ్చు ఈ యొక్క ఆవుల క్వాలిటీ కానీ ఎట్లా ఉందనేది కూడా. 60,000 నుంచి 90,000 వరకు ఈ యొక్క ఆవుల రేట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ ఉంది, జెర్సీ క్రాస్ ఉంది, అలాగే hf ఉంది. hf cross ఆవులు మనకి ఇక్కడ పాడి సుడి ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. రేట్లు చూసుకున్నట్లయితే 60,000 నుంచి 90,000 వరకు. పాలు చూసుకున్నట్లయితే 15 లీటర్ల నుంచి 35 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు రోజు మీద రెండు పూటలుగా కలిపి 15 నుంచి 35 లీటర్లు అండి. ఇక్కడ మీకు ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. రైతులు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే డైరెక్ట్ అక్కడ వెళ్ళి మీకు లైవ్ మిల్కింగ్ ఉంటుందండి. మూడు పూట్ల దగ్గర నుండి మీరు పాలు చూసుకున్న తర్వాతనే ఆవుల రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది. ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు. మీరు తీసుకున్న ప్రతి ఆవు కూడా 20 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క ఆవు చెప్పిన పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఆవు ప్లేస్లో ఇంకో ఆవుని అయితే మార్చుకునే అవకాశం ఉంది. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అందుబాటులో ఉంది. మీరు ట్రాన్స్పోర్ట్ ఎటువంటి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళదే వెహికల్ ఉంది. మీరు తీసుకున్న ఆవుల్ని మీ యొక్క ఇంటి దగ్గర వాళ్ళే వచ్చి దింపడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంది అవైలబుల్లో. మీరు అక్కడ నుంచి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి దాన వాడాలి, ఏ టైంలో తీసుకుంటే బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీరు డైరెక్ట్ అక్కడ నుంచి చూసి మాట్లాడుకునే అవకాశం ఉందండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, అక్కడ నుంచి కాల్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు.
ఈ ఆవు ఉంటుంది.
అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ఉంటే దయచేసి మన ఛానల్ ఫాలో చేయండి అన్న.
పొద్దున్న 8, సాయంకాలం 8, రోజు మీద 16 లీటర్లు పాలు గ్యారంటీ.